మన పూర్వీకులు పంటలలో పశువుల ఎరువును మరియు కానుగ ఆకులను, ఇతర పచ్చిరొట్ట పైరులను ఎరువులుగా వినియోగించేవారు. అప్పుడు పంటలలో ఎలాంటి చీడపీడలు ఉండేవి కావు. పంటల దిగుబడులు కూడా అధికంగా వచ్చేవి. రాను రాను పశువులు తగ్గిపోవడం, వృక్ష సంపద క్షీణించడం, కూలీల లభ్యత తగ్గిపోవడం వల్ల మనం కెమికల్ ఫర్టిలైజర్ వైపు మొగ్గు చూపుతున్నాం. ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే డిఏపి, ఎంఓపి, యూరియా మొదలగు వాటిని వాడడం వల్ల మొదలు దిగుబడులు బాగానే వచ్చాయి. కానీ క్రమక్రమంగా దిగుబడులు తగ్గిపోవడం మరియు చీడపీడల బాధలు రోజురోజుకి అధికమవుతున్నాయి. కెమికల్ ఫర్టిలైజర్ వాడడం వల్ల భూమి యొక్క ఆరోగ్యం చెడిపోతున్నది, భూమి గిరసబారిపోతున్నది, మొక్కలకు మేలు కలిగించే క్రిములు నశించిపోతున్నాయి. నేలలోని కర్బన శాతం పెంచుకొని నేల యొక్క ఆరోగ్యం కాపాడుకొని పంట దిగుబడులను రెట్టింపు చేసుకోవాలంటే మరియు వరిలో పిలకల సంఖ్యను పెంచుకోవాలంటే మనం ఈ ఫర్టిలైజర్తో పాటు ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% ఒక్కో కేజీ చొప్పున ప్రతి 15 రోజులకు ఒకసారి మన పంటలకు వాడాలి. ఈ విధంగా చేయడం వల్ల మన నేల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, నేల గుల్లబారిపోతుంది, పంటలకు మేలు కలిగించే సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి, మొక్కలలో పిలక శాతం అభివృద్ధి అవుతుంది, పంట దిగుబడి రెట్టింపు అవుతుంది. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో ఉన్న 60కి పైగా nutrients, hormones, vitamins, amino acids, carbohydrates భూమి యొక్క కర్బన శాతాన్ని పెంచుతుంది, నేలను గుల్లబారుస్తుంది, మొక్కలకు మేలు కలిగించే సూక్ష్మక్రిములను పెంచుతుంది, కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల కలిగే దుష్పరిమాణాలను దూరం చేస్తుంది. మొక్కలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్లు, కాండం దృఢంగా ఉండేటట్లు చేస్తుంది. వెడల్పాటి ఆకులు ఏర్పడటానికి దోహదపడుతుంది, పొడవాటి ఎన్నులు ఏర్పడటానికి దోహదపడుతుంది మరియు గింజల శాతాన్ని పెంచుతుంది, గింజలు గట్టిగా దృఢంగా ఉండేటట్లు చేస్తుంది. అనారోగ్యంగా ఉన్న మొక్కలను ఆరోగ్యంగా చేస్తుంది. హ్యూమిక్ మరియు ఫల్విక్ యాసిడ్ వల్ల మొక్క వేర్ల శాతాన్ని పెంచుకుంటుంది, తెల్లవేర్ల సంఖ్యను గణనీయంగా పెంచుకుంటుంది. ఎప్పుడైతే వేర్ల సంఖ్య అభివృద్ధి చెందుతుందో మొక్క ఆహారం తీసుకోవడము ఎక్కువ అవుతుంది. అందువల్ల శాఖలు విస్తరిస్తాయి, అంటే ఎక్కువ పిలకలు ఏర్పడతాయన్నమాట. ఎప్పుడైతే ఎక్కువ పిలకలు ఏర్పడతాయో దిగుబడి కూడా గణనీయంగా పెరుగుతుంది. Seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% వల్ల మొక్కలు 99% ఆరోగ్యంగా మొలుస్తాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, హ్యూమిక్ యాసిడ్ మరియు ఫుల్విక్ యాసిడ్లు చనిపోబోయే మొక్కలకు కూడా ఎలా ప్రాణం పోసి ఆరోగ్యవంతంగా చేస్తుందో ఈ వీడియోలో మీరు చూడవచ్చు. మొక్కలలోని వేరు వ్యవస్థను అభివృద్ధి పరుస్తుంది, తెల్లవేళ్ల సంఖ్యను పెంచుతుంది. తెల్లవేళ్ల సంఖ్య ఎప్పుడైతే పెరుగుతుందో మొక్క భూమిలోని ఆహారాన్ని గ్రహించి మొక్కకు అందించడం వల్ల మొక్క యొక్క కాండము దృఢపడుతుంది, పిలకల శాతం పెరుగుతుంది. వరిలో పొడవాటి వెన్నులు ఏర్పడతాయి, గింజల సంఖ్య పెరుగుతుంది, తాళ్ళు లేని గట్టి గింజలు వస్తాయి. మీ దిగుబడి కూడా రెట్టింపు అవుతుంది. Seaweed extract, humic acid, fulvic యాసిడ్లను మనము నారుమడి నుంచి వాడుకోవచ్చు. వీటిని ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. నారుమడిలో ప్రతి ఎకరానికి సరిపడే నారుకు 200 గ్రాముల చొప్పున సీవీడ్, హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ను చల్లుకోవాలి. ప్రధాన పొలంలో నాటు వేసేప్పుడు దుక్కిలో డిఏపి, పొటాష్లతో 1 కేజీ హ్యూమిక్ యాసిడ్, 1 KG seaweed extract, 1 KG fulvic యాసిడ్లను కలిపి ఎకరం పొలంలో చల్లుకోవాలి. ఆ తర్వాత నాటిన 15 రోజులకు యూరియాతో పాటు 1 కేజీ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 1 కేజీ humic acid, 1 KG fulvic acid కలిపి చల్లుకోవాలి. నాటు వేసిన 30 రోజులకు యూరియాతో పాటు 1 కేజీ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 1 KG humic acid, 1 KG fulvic acid కలిపి చల్లుకోవాలి. ఆఖరి దఫాగా వరి చిరుపొట్ట దశలో యూరియా, పొటాష్తో పాటు 1 కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 1 kilo humic acid, 1 kilo fulvic acid కలిపి చల్లుకోవాలి.
స్వచ్ఛమైన seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% కావాలనుకుంటే మరియు ఇతర సలహాలు, సంప్రదింపులు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి.